హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. Video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియో చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మీరు నా గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఇంకే తెలుసుకోవాలనుకుంటున్నారు, అలాగే ఇంక వేరే ఏమేమి తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి మీకు రిప్లై ఇస్తూ ఉంటాను, వేరే వీడియోలో చెప్తూ ఉంటాను అనమాట. ఇంక ఇదిగోండి, ఇంకా ఇలా వాకిట్లో ముగ్గేసుకున్నానండి. ఇది కొంచెం చూసి పెడతా ఉంటానండి వీడియోస్. ఎందుకంటే మా అత్తయ్య గారు కాలం చేశారు కదా, ఈ వీడియోలో నేను ప్రస్తావించాలంటే అది ఎలా చెప్పాలో కూడా నాకు తెలియటం లేదు. ఈ వీడియో ఎడిటింగ్ చేయటం కూడా కొంచెం లేటే అయిందండి, ఏమనుకోవద్దు. ఇలా ఇవన్నీ వేసుకోకూడదు కదా, మీరు ఎలా వేశారు అని చెప్పి మీరు అనుకోబోతారేమో. ఇది ఎడిటింగ్ చేయటం లేట్ అయిందండి, అందువల్లనే నేను ఈ వీడియోలో అన్నీ షేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇవన్నీ ముందే తీసి పెట్టుకున్నాను అనమాట వీడియోస్, అందుకని ఇంక ఈ ఒక్క వీడియోని ఎలాగోలా అప్లోడ్ చేసేసుకుందాము అని చెప్పి నేను అప్లోడ్ చేస్తున్నాను. ఏమనుకోవద్దండి, బ్యాడ్గా మాత్రం కామెంట్ పెట్టద్దండి. నాకేమైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా ఇవ్వండి, నేను తీసుకుంటాను. ఇది ముందు వీడియోస్ చేసి పెట్టుకున్న వీడియోస్ అనమాట. ఇంకా తీసాం కదా, వీడియో ఎడిటింగ్ చేసి పెట్టేద్దామని చెప్పి ఈ ఒక వీడియో పెడుతున్నానండి. అయితే మా అత్తయ్య గారు కాలం చేశారండి. అది మనము ఇంట్లో ఏమేం పాటించుకోవాలి మనకంటూ ఏం తెలియవు కదండి. అంటే మా అత్తయ్య గారు ముత్తైదుగానే చనిపోయారండి. ముత్తైదుగా చనిపోయారు కదా, ఇంకా అది ఏమేం పాటించాలి, నియమాలు ఏంటి, ఎలా సాంప్రదాయం పాటించాలి, వాకిట్లో పసుపు కుంకుమ చల్లుకోవచ్చా లేదా, అవన్నీ ఏమి తెలియవు అనమాట. అవి చల్లుకోవచ్చా చల్లుకోకూడదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మా అత్తయ్య గారు ముత్తైదుగానే చనిపోయారండి. అయితే ఆ వీడియోస్ కూడా పెట్టుకుంటా వస్తాను. ఇది రేపు పెడతానండి, ఈ వీడియోని రేపు పెడతాను, తప్పకుండా చూడండి. రేపు సాయంత్రం పెడతాను. మా అత్తయ్య గారికి అన్ని మా సాంప్రదాయం ప్రకారం ఏమేమి చేసుకుంటాము, ఎలా జరుపుతాము, ముత్తైదువుగా చనిపోయే వాళ్ళకి ఏమేమి అక్కడ ఏమేమి చేస్తారు అనేది కొంచెం కొంచెంగా చూపిస్తానండి. ఎందుకంటే నాకు గుర్తుగా ఉండిపోతాయి అనే ఉద్దేశంతో నేను చూపిస్తాను అంటున్నాను. మనకి ఏదన్నా మనకు నచ్చిన పాయింట్లు ఉన్నాయి అనుకోండి, మనం చేసి పెట్టుకోవచ్చు కదా. ఎప్పుడైనా చూడాలి అని అనిపిస్తే చూసుకోవటానికి ఉంటాయి కదండి. అంటే మొత్తంగా కాకుండా ముఖ్యమైన ఘట్టాలు ఉంటాయి కదా, అవన్నీ తీసి చూపిస్తానండి వీడియోస్ని. ముందు ఈ వీడియో పెడతాను, ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో ఆ వీడియోస్ పెడతానండి. చూడండి, తప్పకుండా చూడండి వీడియోస్ని. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ thank you చెప్పుకుంటున్నానండి. Thank you అన్నమాట చాలా చిన్న పదం అండి నా ఉద్దేశంలో. మనము మంచి కుటుంబం అనే పెద్ద కుటుంబం అవ్వాలి. అందులో నాకున్న సబ్స్క్రైబర్లు అందరూ కూడాను ఎంత చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you అండి, thank you so much అందరికీ. అదే చెప్తా ఉంటున్నా, ఎప్పుడూ చెప్తా ఉంటా కదండి, మన మంచి మనసు ఉన్న వాళ్ళకి మంచి వాళ్ళనే దేవుడు కూడా తోడు చేస్తూ ఉంటాడు స్నేహంగా అని అంటా ఉంటాం కదా. అలాగేనమాట మీ అందరు కూడాను ఇంకా బాగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంక ఇదిగోండి, నేను పొడి చేసి పెట్టానని మన వీడియోలో పెట్టా కదా. ఆ పొడి మొన్న వేసా కానీ అది బాగా బరక బరకగా ఉందండి. అందుకని ఇంకా మళ్ళీ వేద్దామని చెప్పి ఇప్పుడు కలిపానండి ఆ పొడి. మొన్న అంటే తాగుతూనే ఉన్నాం కానీ అది కొంచెం బరక బరకగా ఉందన్నమాట. జల్లెడ బట్టల నేను చేసిన పొరపాటు ఏంటంటే జల్లెడ పట్టలేదు. ఆ మిక్సీ పట్టేసి డైరెక్ట్గా ఇంకా అలాగే సీసా జారు ఉంటుంది కదా, గ్లాస్ జారు, దాంట్లో పోసి అట్టు పెట్టుకున్నాను అనమాట. ఇక బరక బరకగా ఉంటుందన్నమాట. ఇక మళ్ళీ వేద్దామని చెప్పి ఇంకా ఇప్పుడు కలిపాను. కలిపి తాగుతున్నాం. మజ్జిగలో తాగొచ్చు. అలాగే మనం నీళ్ళు వాటర్ అంటే మరిగించి తాగొచ్చు పరగడుపున. దీంట్లో ఏం లేదండి, వస కాదండి, సొంటి, వస కాదు, సొంటి, వాము, జీలకర్ర, ధనియాలు అనమాట. 3-4 కలిపి మిక్సీ పట్టాను అనమాట. అది బరక అయిపోయింది. ఇంకా నీళ్ళ మజ్జిగలో కలిపితే బరక బరకగా ఉంటుందని ఇంక మళ్ళీ వేస్తున్నాను అనమాట. మళ్ళీ వేసి జల్లెడ పడితే మెత్తగా సువర్ణంలాగా వచ్చిందనమాట. ఇక అలా జల్లెడ పట్టుకుంటే మెత్తగా పొడిలాగా వచ్చింది. ఇక ఆ గసుకంతా తీసేసాను. ఇక తీసేసి ఇంకా జార్లో పెట్టేసుకుందామని చెప్పి ఇక లైట్గా మళ్ళీ మిక్సీ పెట్టాను అనమాట. ఇప్పుడు కలిపా కదా, తాగాము. ఇక మళ్ళీ మిక్సీ పట్టి ఇంక ఈ జార్లో పెట్టేసుకుంటున్నాను. ఒక అట్లా పెట్టేసుకుంటే రోజు పరగడుపున ఒక గ్లాస్కి ఒక స్పూన్ వేసి ఒక అర గ్లాస్ ఏమైనా మరిగించుకొని పరగడుపున తాగితే అసలు చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే ఫస్ట్ అరుగుదల పెరిగింది, అంటే ఆకలి అవుతుందన్నమాట. ఆకలి అవుతుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది చిన్నగా.
అదిగోండి ఆ పొడి అనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కంట్రోల్ అవుతుంది. త్రేపులు అని అంటాం కదా, త్రేపులు లైట్గా తగ్గిపోయినాయి. లైట్గా కాదండి, చాలా వరకు తగ్గినాయి. నాకైతే చాలా బాగా పనిచేసింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏం లేదండి, 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూనున్నర ఇది వాము, ఒక చిన్న ముక్క శొంఠి అనమాట. ఇక అంతేనండి, చాలా వచ్చిద్దండి. అదేను అన్నిటికీ వాత పిత్త కఫానికి అన్నిటికీ పనిచేసిద్ది అనమాట. అందుకని నేను ఇది రెడీ చేసి పెట్టుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మీకు నెక్స్ట్ వీడియోలో కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. చాలా బాగుందండి. నా ముఖం చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నవ్వు. ఇంకా అలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఒక జార్లో పెట్టేసుకున్నాను అనమాట. అది నీళ్ళల్లో మరిగించి కూడా తాగొచ్చు అని చెప్తున్నా కదా, అది కూడా చూపిస్తాలేండి. పరగడుపున తాగితే చాలా అంటే చాలా మంచిదండి. ఇక ఇదిగోండి దోశల పిండికి పోసాను. ఈ దోశల పిండి ఒక 3 రోజులకు మైన వచ్చేటట్టుగా పోసి పెట్టుకుంటానండి. అలా కలిపి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక 2-3 రోజులు వచ్చింది. ఎందుకంటే మా వారు ఊరెళ్తూ ఉంటుంటారు కదా, ఆయన తీసుకొచ్చి పెట్టాలంటే నాకు కుదరదు. ఎందుకు వచ్చింది, ఇంట్లో చేసుకున్నాం అనుకోండి హాయిగా కడుపు నిండా తినొచ్చు కదా. 2 తిన్నా తృప్తిగా ఉంటాయి కదండి మనం ఇంట్లో చేసుకుని. ఇంకా అందుకని నేను ఇంకా అలా చేసి పెట్టుకుంటానన్నమాట. అంటే అప్పుడప్పుడు వీడియోల్లో పెట్టుకుంటా వస్తున్నానులేండి. ఇంకా అలా అంటే నేను బియ్యము విడిగా వేసుకుంటాను. బియ్యము మిక్సీలో పట్టుకుని ఈ బురుసు పిండి ఉంది కదా, మినపప్పు ఉన్నాయి కదా, అవేమో విడిగా వేసుకుంటాను అనమాట. అంటే ఇడ్లీ పిండిలాగా వేసుకొని బియ్యం మిక్సీలో వేసుకొని 2 మిక్సింగ్ చేసి కలిపి పెట్టుకుంటాను అనమాట. అలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ 2 కలిపేసాను అనుకోండి, మా వారు అస్సలు అంటే అస్సలు తినరండి. అస్సలు అంటే అస్సలు తినరు. ఏం బాగుండి గట్టిగా ఉండి అది ఇదని ఎన్నో వంకలు పెడతా ఉంటారనమాట. ఎందుకు వచ్చింది మనం కొత్తగా ట్రై చేయటం దేనికిలే అని చెప్పి ఇంకా నేనేం ట్రై చేయను అనమాట. మనం ఎంత చేసినా వాళ్ళు సంతృప్తిగా తినకపోతే ఇంకా ఉపయోగం ఉండదు కదా. ఇక అందుకని మనం కొత్త కొత్త ప్రయోగాలన్నీ ఏం చేయం, పాత పాత పద్ధతిలోనే వెళ్ళిపోతూ ఉంటాం. నా లైఫ్ స్టైలే ఇదండి. నేనేం చేసుకుంటాను, నేను ఎలా ఉంటాను, నాకు నచ్చింది ఏంటి అది మీకు చూపిస్తూ ఉంటాను. అలాగే షాపింగ్ అంటే ఎవరికైనా ఇష్టం కదండి, షాపింగ్ ఏం చేసుకుంటాను, అలాగే ఇంకా నా లైఫ్ స్టైల్ ఏంటి అనేది చూపిస్తూ వస్తున్నానండి వీడియోస్లో. అయితే నాకు ఇద్దరు పాపలండి. ఇద్దరు పాపలు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి 10 సంవత్సరాల పైన అయిపోయిందండి. మా ఇద్దరు పాపలకి పెళ్ళిళ్ళు అయిపోయి కూడా 10 సంవత్సరాల పైనే అయిపోయింది. అందువల్ల నాకు వీడియోస్లో ఎక్కువగా చేసుకోవడానికి కూడా పెద్ద కంటెంట్ అనేది నాకేం దొరకదనమాట. అందుకనే ఉన్న వాటిల్లోనే నేను చేసుకుంటా వస్తున్నాను. బహుశా మీకు నచ్చుతున్నాయో లేదో నాకైతే తెలీదు వీడియోస్ ఎలా ఉన్నాయో. అందుకే నేను తప్పకుండా కామెంట్ చేయండి వీడియోస్ ఎలా ఉంటున్నాయో కూడా అని మరీ మరీ చెప్తా వస్తున్నాను అనమాట. ఏం లేదండి, నేను చేసుకున్నయే మీకు చూపిస్తూ వస్తున్నాను. నచ్చిందా నచ్చలేదా అయితే ఏం బాగుంది ఏం బాగాలేదు, అది బాగోపోతే ఇలా సరి చేసుకోండి అని చెప్పండి. మీరు పెట్టే ప్రతి కామెంటు నేను తీసుకుంటాను, తప్పకుండా తీసుకుంటానండి. ఇంకా అయితే మా అత్తయ్య గారు కాలం చేశారని చెప్పా కదండి. మేము మా నలుగురు అన్నదమ్ములం అండి. మా వారి తరపున వాళ్ళు అన్నదమ్ములు నలుగురు అనమాట. ఆ నలుగురిలో మేము రెండో తోడుకోడల్ని నేను. మా బావగారు ఉన్నారు. మా బావగారి తర్వాత మేము, మా తర్వాత ఇద్దరు మరుదులు అనమాట నాకు. ఇంకా మా ఆడపడుచులేమో ముగ్గురు అనమాట. మొత్తం మా అత్తయ్యకి సంతానం ఏడుగురండి. ఆడపిల్లలు ముగ్గురు, మగపిల్లలు నలుగురు అనమాట. మగపిల్లల్లో రెండో అబ్బాయి అనమాట మా వారు. ఇంకా వాటిలో అంటే సారీ ఏం అడగాలి, ఏటి సూతకం అని అంటారు కదండి. ఏటి సూతకం అంటే సంవత్సరం పాటించాలి కదా. అది మామూలుగా ఎలా చేయాలి, దీపారాధన అదంతా చేసుకోవచ్చా లేదా, చేసుకోవచ్చు అని అంటే నిత్య దీపారాధన వరకే చేసుకోవచ్చా, అది ఎలాగా ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకు ఏం తెలియవు కదా, తెలిసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. నేను అలాగే పాటించుకుంటూ వస్తూ ఉంటాను. అంటే మా సంప్రదాయం ప్రకారం ఎలా ఉందని మేము అడుగుతాము, అడిగి తెలుసుకుంటామండి. తెలుసుకున్న తర్వాత అది ఎలా పాటించాలనేది చేసుకుంటూ వస్తామండి. అది మీరేమైనా చెప్పాలి అని అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, సరేనా? ఇంక ఇదిగోండి మా వెనకమాల ఇదంతా బాగా చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. ఇక రోజు రోజు మార్చి రోజు 3 రోజులకు ఒకసారి లేకపోతే రోజు అలా వస్తూ ఉంటాయండి బుజ్జిముండలు. <laughs> అన్నీ వస్తాయండి మాకైతే. అంటే ఊరు చివరు కదండి మాకు, అన్నీ పొలాలేనమాట. ఇక అటువైపు అన్నీ పొలాలే. ఇక రోజు మార్చి రోజు వస్తూ ఉంటాయి అన్నమాట ఈ బుజ్జిముండలు. కొంచెంగా మీకు చూపిద్దాము అని ఇవి కూడా బుజ్జిముండలు కూడా ఒక చిన్న బిట్టు తీసుకొని చూపిస్తున్నానండి. అదిగోండి పొట్టేలు <laughs> ఏలు పెట్టి చూపిస్తున్నా.
మనం ఆనందంగా ఉండాలి అని అంటే అన్నీ వెతుక్కోవాల్సిన పని లేదండి. మనకు దొరికిన వాటిల్లోనే మనం చాలా అంటే చాలా సంతృప్తిగా ఉండొచ్చు. మనం ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన పని లేదండి, మన చుట్టుపక్కలే ఉంటాయి ప్రతిదీ. సంతోషపడే అంటే మనం తీసుకునే భావాన్ని బట్టే ఉంటుందండి మనకి ఏదైనాను. యద్భావం తద్భవతి అని అంటారు కదా పెద్దలు. అలాగే ఆ నోరు లేని మూగజీవాలంటే నాకు చాలా ఇష్టం అండి, ఇంకా చాలా ఇష్టం నాకైతే. ఇక వాటిని చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా కొంచెంగా మీకు వీడియో ఎక్కువ లెంత్ ఎందుకులే అని చెప్పి ఒక చిన్న బిట్టు తీసుకొని చూపిస్తున్నాను. ఇంక ఇదిగోండి ఈ మొఖాన మొటిమలు అలా అన్నీ వస్తున్నాయండి. ఇంకా అలా ఎందుకు వచ్చింది ఇలా కాదులే అని కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం కలిపి ఇక నైట్ పూట అనమాట. ఈ నైట్ పూట ఇక కొబ్బరి నూనెలో కొంచెం కర్పూరం కలిపి అట్టు పెట్టుకుంటాను. ఇక పడుకోబోయే ముందు అప్లై చేసుకొని పడుకుంటున్నాను అనమాట. అది ఫేస్కి చాలా అంటే చాలా కంట్రోల్ చేసినాయి అన్నీ మొటిమలు అవన్నీ మచ్చలు అన్నీ అయిగోండి చాలా వరకు కంట్రోల్ అయినాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నైట్ పూట లోషన్ లాగా రాసుకోవటమేను, నైట్ క్రీమ్ లాగా. ఇంకా అలా రాసేసుకుంటే ఇనికిపోయిద్ది అండి, ఒక 10 నిమిషాలు అలా ఉంటుంది. ఇక తర్వాత ఇనికిపోయిద్ది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఒక వీడియోలో కూడా పెట్టానండి ముందు వీడియోలో, రోజు అప్లై చేసుకుంటున్నాను అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్.